Hi friends, welcome to Varshith nine three seven అండి. మనమైతే సంక్రాంతి నోములు వచ్చేస్తున్నాయి కదండి. ఆ నోములకు కావాల్సిన ఇలాంటి బుట్టలు తీసుకోవాలండి. ఆ బుట్టలలో మనం పదమూడు రకాల కూరగాయలు పెట్టి నోముకోవచ్చండి. ఇవి కూరగాయల బుట్టల నోము అంటారు. ఇవి ఓన్లీ కూరగాయలు మాత్రమే తీసుకోవాలండి. ఇలా పోగుదారం కట్టుకోవాలి. ఇవి లాస్ట్ ఇయర్ మేము నోముకున్నవే అండి. పదమూడు రకాల కూరగాయలు ఏవైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆకుకూరలు సపరేట్గా పెట్టి నోముకోవాలి. వీటిని కూరగాయల బుట్టల నోము అంటారు. మీలో ఎంతమంది ఈ కూరగాయల బుట్టల నోములు అయినాయో కమెంట్ చేయండి. మీకు సంక్రాంతి నోములు ఉన్నాయా కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Subscribe to our channel. ఈ కూరగాయల బుట్టలలో ప ఎన్ని అని కాదండి, రకంకి కొన్ని పోసు పెట్టుకోవాలి బుట్టలల్లో. వీటిని కూరగాయల బుట్టల నోము అంటారు. ఈ కూరగాయల బుట్టల నోము మీకు నచ్చిందా? పదమూడు రకాలు పెట్టుకోవాలి కూరగాయలన్నీ. కూరగాయల బుట్టల నోము. ఇవి కాస్ట్ కూడా తక్కువేనండి. ఎవరికైనా పెట్టినా కూడా ఉపయోగపడతాయి ఈ కూరగాయల బుట్టలు. టమాటాలు, చిక్కుడుకాయ, బెండకాయ, ఇలా కాకరకాయలు, ఆలుగడ్డలు, దొండకాయలు, బెండకాయలు, బీర్నీస్, క్యారెట్, ఇలా చాలా రకాల వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయండి. ఆ కూరగాయలు పెట్టి నోముకుంటే కూరగాయల బుట్టల నోము అనేది ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మనం పెట్టిన కూడా వాడుకోవడానికి బాగుంటుందండి. ఇలా పోగుదారం అయితే కట్టుకుంటాం. వీటిని కూరగాయల బుట్టల నోము అంటారు. నాది అంతకుముందు కూరగాయల బుట్టల నోము అయిపోయిందండి. ఈ కూరగాయలు ఎన్ని అన్ని అని ఏముండదండి. పావు కిలో పెట్టుకున్న అరకిలో పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా రకరకాల కూరగాయలు అయితే ఇప్పుడు అన్ని సీజన్లు దొరుకుతాయి కాబట్టి మీకు నచ్చిన కూరగాయలు పెట్టుకొని నోముకోవచ్చు. వీటిని కూరగాయల బుట్టల నోము అంటారు. మీకు నచ్చినాయి ఈ కూరగాయల బుట్టల నోము. అలాగే ఇంకొక నోము పూల బుట్టల నోము అండి. అలాగే ప్లాస్టిక్ బుట్టలు తీసుకోవాలి. వెదురు కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా సరేనండి. ఈ బుట్టలు లాంటివి తీసుకొచ్చి ఇందులో మనం పదమూడు రకాల పువ్వులు పెట్టి నోముకోవచ్చండి. పువ్వులు అంటే ఏవైనా సరే అండి. సంక్రాంతి టైంలో చాలా రకాల పువ్వులు అయితే వస్తాయి. పారిజాత పూలు, గన్నేరు పూలు, డిసెంబర్ పూలు, చామంతులు, బంతులు, ఇలా చాలా రకాల పూలు అయితే దొరుకుతాయి. పూల బుట్టలు, కూరగాయల బుట్టలు తో ఒకేసారి అయిపోతాయండి బుట్టలు తెచ్చుకుంటే. ఈ బుట్టల కాస్ట్ కూడా మనకు రీజనబుల్గానే ఉంటుంది. ఈ సీజన్స్లో అన్ని రకాల పువ్వులు కూడా దొరుకుతాయండి. పూల బుట్టల నోము.
ఇందులో పువ్వులు పెట్టుకొని నోముకోవాలండి. ఎన్ని అన్ని అని ఏముండదు, రకంకి ఒకటి అలా పదమూడు రకాల పూలు పదమూడు రకాల బుట్టలలో పెట్టుకొని నోముకోవాలి. కూరగాయల బుట్టల నోము, పూల బుట్టల నోము కంప్లీట్ అయిపోతుంది. ఎవరికైనా పెట్టినా కూడా ఆ బుట్టలు అయితే యూజ్ అయితే చేసుకుంటారండి. అలాగే ఈ బుట్టలు తెచ్చుకుంటే ఇంట్లోనే పండ్ల బుట్టలు కూడా నోముకోవచ్చండి. పండ్లు ఏవైనా పండ్లు పెట్టి పండ్లు పోసుకొని నోముకోవచ్చు. అవి కూడా పదమూడు అని ఏమీ ఉండదు. రకంకి ఒక పండ్లు పదమూడు రకాలే పెట్టుకోవాలండి.